అందైతం గారు ఎక్కడో చేస్తారు లాస్ట్ ఫైవ్ డేస్ లాని కొంచెం ఆ సేవింగ్స్ మెడికల్ చెక్ చేస్తారు రమణాస్టర్ రమణాన్న సిమెంట్ సైన్ దగ్గర మన బైక్ల బడా స్టేషన్ నుంచి కొంచెం స్పెషల్ గా తీసుకోనందు కందర్ గ్యాస్ ఎనల్స్ పాస్ అంతం చేసి కొట్టకపోతే చీటింగ్స్ కాకుంటే సార్ కంప్లీట్ చేసి మళ్ళీ మిసింగ్స్ కింది సార్ రేయ్ నేను అడిగను సార్ తోని మీ బాడీ కంట్రోల్ బై మోడల్ చీటింగ్స్ మీరు చీటింగ్స్ అప్లై చేస్తే ఒక డాక్యుమెంట్ చేసి మీకు ఆరమాన మిసింగ్స్ చేస్తాం చీటింగ్స్ నేను చూసుకుంటాను సార్ సార్ తోని సార్ మరిస్తా அந்த பாக்கூட ஏதோ தும் చూస్తాను విషయం ఏంటంటే కంపల్సరీగా మీరు ఏదైతే చెప్పారో నేను లోకేష్ బాబు గారు కూడా చెప్తాను அச்சானா பாருங்க. கேளுங்க. வாடலுக்குறா? Yes madam. உங்களுக்கு நல்லா தெரியுதா? Yes madam. ஆனா அதுல அடக்கலாம். அந்த நீங்க என்ன தெரியுதா? ஓடலாம். அதுல சத்தம் வரல. நல்லா மேடக்குள்ள வந்து. வாடலுக்குறா? Yes madam. உங்களுக்கு நல்லா தெரியுதா? Yes madam. ஆனா పాయిక్రోపేట నియోజకవర్గంలో పైక్రోపేట మండలంలోని పైక్రోపేట టౌన్ లో ఉన్న హై స్కూల్స్ ని సడన్ గా విజిట్ చేయడం జరిగింది ఈ రోజు గవర్నమెంట్ మెయిన్ హై స్కూల్ అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ రెండింటినీ కూడా సడన్ గా విజిట్ చేయడం జరిగింది ఎందుకనంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ గాంజాయి సప్లై గాని ఈ గాంజాయి సరఫరా గానీ జరుగుతుందా లేకపోతే పిల్లలందరూ పరిస్థితి ఏంటి వాళ్ళ మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి వాళ్ళందరికీ సౌకర్యాలు బాగున్నాయా లేదా అనే ఉద్దేశంతో అవన్నీ తెలియజే వాళ్ళందరి దగ్గర తెలుసుకోవటానికి ఈరోజు రెండు స్కూల్స్ రావడం జరిగింది ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పున్నారు వాళ్ళకి అంటే మాక్సిమం కొంత బిల్డింగ్స్ లేవని అదేవిధంగా ల్యాబ్ లేదని స్టాఫ్ ప్యాటర్న్ కూడా కొంచెం తక్కువ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా మెయిన్ హై స్కూల్లో కూడా ఇక్కడైతే కొంతమంది ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి తీసుకుంటూ కొంతమంది అబ్బాయిలందరూ కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి స్టాఫ్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ బిగించడం జరిగింది ఇక్కడ అటువంటి ఇబ్బంది ఏమొచ్చినా కూడా ఇమీడియట్ గా వాళ్ళు వచ్చి అక్కడ యాక్షన్ తీసుకోవడానికి కూడా సిసి కెమెరాస్ కూడా బిగించడం జరిగింది అదేవిధంగా మెయిన్ గర్ల్స్ హై స్కూల్స్ దగ్గర అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో మేము అందరూ కూడా ఒకటే చెప్తున్నాం అందరూ కూడా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ నిన్న కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాము ఈ రోజు కూడా అదే చెప్తాం పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకెందుకు అని ఊరుకుంటే రోజు రోజుకి ఇది పెంచలేగుతుంది కాబట్టి మన పిల్లలు అందరి పిల్లలు మన పిల్లలలాగే భావించుకొని మనం కూడా ఆ పిల్లల్ని రక్షించుకునే కార్యక్రమంలో ముందుండాలని గంజాయి రహిత రాష్ట్రాన్ని మనం చూడబోతున్నామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం 그건 오디오가 안 잡히네. 아니, 10분 안에 그런 거는.